చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనం గ్రోమోర్ కంపెనీ వారి కోరమండల్ను తీసుకువచ్చాము. ఈ కోరమండల్ కంపెనీ నుండి వెలువడింది మెగా పవర్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అని రాయబడి ఉంది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, పంటకు కావలసిన ప్రధాన పోషకాలతో పాటుగా సూక్ష్మ పోషకాలు అయినటువంటి బోరాను, ఐరను, జింకు, కోబాల్టు, మాంగనీసు ఇలాంటి మాలిబ్డినం వంటి మూలకాలన్నిటి చాలా అవసరం అవుతున్నాయి. కాబట్టి ఈ పసుపు పంటలో అధిక దిగుబడి రావడానికి మొక్కకు పసుపుకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలను అందించడానికి ఈరోజు మనం తీసుకొచ్చినది మెగా పవర్ అనే బస్తాను తీసుకొచ్చాము. ఈ ఒక బస్తా వచ్చేసి మనకు 960 రూపాయలుగా ఉంది మిత్రులారా. గ్రోమోర్ కంపెనీ వారి కోరమండల్ ఇంటర్నేషనల్ వారి మెగా పవర్ అన్ని రకాల పంటలలో ఉపయోగించవచ్చు. అయితే ఇక్కడ మనము పసుపు పంటకు ఈ మెగా పవర్ను చల్లడానికి కొరకు ఈరోజు మనం రావడం జరిగింది మిత్రులారా. ఇది ఒక అర ఎకరాని కొరకు ఒక బ్యాగును తీసుకువచ్చాను. ఇది మనకు 960 రూపాయలు ధర పడింది. ఇప్పుడు ప్రస్తుతం నేను పసుపు పంటలో ఈ మెగా పవర్ను చల్లడం జరుగుతుంది రైతు మిత్రులారా. పసుపుకు కావలసినటువంటి అన్ని రకాల సూక్ష్మ పోషకాలను ఈ మెగా పవర్ అందిస్తుంది మిత్రులారా. కావున ఒక ఎకరానికి మనం కనీసం 2 చొప్పున చల్లుకోవాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు ఒక బ్యాగును అర ఎకరానికి చల్లుతున్నాను రైతు మిత్రులారా. మనకు దీని యొక్క ప్రైస్ వచ్చేసి 960 రూపాయలకు ఈ ఒక బస్తా రావడం జరిగింది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది mega power Coromandel international Gromor company వారి కోరమండల్. నా ఛానల్ని మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.